MP Vivek చిక్కులో పడుతున్నారా? TRS ఎమ్మెల్యేలు ఆయన్ని టార్గెట్ చేస్తున్నారా? వివేక్ ను పక్కన పెట్టి Peddapalli MP స్థానానికి మరో నేతను తెరపైకి తెస్తున్నారా? బొమ్మను లేక పొగబెట్టి చివరికి ఎవరిని బరిలో నిలబెట్టబోతున్నారు?
సొంత పార్టీ నేతలకు టార్గెట్ అవుతున్నారు మాజీ ఎంపీ జి వివేక్. అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీకి వెన్నుపోటు పొడిచారని ఏడు నియోజకవర్గాల ఎమ్మెల్యేలు వివేక్పై ఓ నివేదిక తయారు చేశారు. అటు CM KCR, ఇటు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కి రోజూ వివేక్ పైనే ఫిర్యాదులిస్తున్నారు. అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పోటీ చేసిన ధర్మపురి నియోజకవర్గంలో వివేక్ టీఆర్ఎస్కి వ్యతిరేకంగా పనిచేయడంతో కొప్పుల ఈశ్వర్కు ఓట్లు తగ్గాయని పార్టీ నేతల వాదన. లక్ష్మణ్కి వివేక్ ఆర్థికంగా సహకరించారన్నది కొప్పుల ఈశ్వర్ అభియోగం. రామగుండంలో వివేక్ తనకు వ్యతిరేకంగా పనిచేయటం వల్ల ఓడిపోయానని సోమారపు సత్యనారాయణ అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లారు. బెల్లంపల్లిలో సోదరుడు గడ్డం వినోద్ ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయడంతో ఇతర ప్రాంతాల నాయకులు ఆయన కోసం మోహరించారు. అయితే చివరికి దుర్గం చెన్నయ్య TRS నుంచి మళ్లీ రెండవసారి ఎమ్మెల్యే అయ్యారు. చెన్నూరులో వివేక్ తనకు సహకరించలేదని బాల్కా సుమన్ స్వయంగా కేటీఆర్ దృష్టికి తీసుకువెళ్లినట్లు సమాచారం. పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని మంథనిలో సైతం వివేక్ పెద్దగా పట్టించుకోలేదన్న ఆరోపణ వినిపిస్తోంది. పార్టీ కోసం వివేక్ సామాజిక వర్గ మద్దతు కూడగట్టలేదని పుట్టా మధు పార్టీ పెద్దలకు చెప్పినట్లు సమాచారం. నాలుగు నెలల్లో పార్లమెంటు ఎన్నికలు జరగనున్న సమయంలో సొంత పార్టీ నేతలు టార్గెట్ చేయడంతో ఉక్కిరిబిక్కిరవుతున్నారు వివేక్. నాలుగు రోజుల క్రితం మంత్రి కేటీఆర్ని కలిసి వివరణ ఇచ్చారు. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో వివేక్ బ్రదర్స్ వ్యవహరించిన తీరుపై కేసీఆర్, కేటీఆర్ తీవ్ర అసంతృప్తితో ఉన్నట్లు పార్టీ శ్రేణులు చెబుతున్నాయి. వివేక్ తండ్రి వెంకటస్వామి పెద్దపల్లి పార్లమెంటు సభ్యుడిగా మూడుసార్లు ప్రాతినిధ్యం వహించారు. ఆయన వారసుడిగా వివేక్ ఒకసారి గెలిచారు, మరోసారి ఓడిపోయారు. కాంగ్రెస్ పార్టీ నుంచి టీఆర్ఎస్లో చేరిన వివేక్ తర్వాత తిరిగి కాంగ్రెస్లోకి వెళ్లి మళ్లీ చివరికి టీఆర్ఎస్లోకి వచ్చారు. ఇలా ఇటు అటు రాజకీయ అంచనాలు వేస్తూ పార్టీ మారుతున్న వివేక్ ప్రస్తుతం టీఆర్ఎస్లోనే కొనసాగుతున్నారు. ఎంపీగా ఉన్న బాల్కా సుమన్ చెన్నూరు నుంచి ఎమ్మెల్యేగా గెలవడంతో ఇక వివేక్కి లైన్ క్లియర్ అయినట్లే అనుకున్న అసెంబ్లీ ఎన్నికల తర్వాత పరిణామాలు ఆయనలో ఆందోళన పెంచుతున్నాయి. పెద్దపల్లి నుంచి వివేక్ స్థానంలో మరో ప్రత్యామ్నాయ నేతను సూచిస్తున్నారు కొందరు ఎమ్మెల్యేలు. తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించిన తెలంగాణ రాష్ట్ర public service commission chairman Ganta Chakrapani, లేదంటే తెలంగాణ జేఏసీ మాజీ నాయకుడు మల్లేపల్లి లక్ష్మయ్యల్లో ఒకరిని పెద్దపల్లి లోక్సభ నియోజకవర్గానికి TRS అభ్యర్థిగా ఎంపిక చేయాలని కేసీఆర్, కేటీఆర్ ఆలోచిస్తున్నారని సమాచారం. వివేక్కి ప్రత్యామ్నాయ అభ్యర్థిని అన్వేషించాలని కొందరు అధికార పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతిపాదిస్తున్నారు.
పెద్దపల్లి ప్రాంతంలో తెలంగాణ ఉద్యమంలో ఎంతో కీలకంగా వ్యవహరించిన వారిని దృష్టిలో ఉంచుకుని స్థానిక ఎంపీ టిక్కెట్టు కేటాయించాలని పార్టీ శ్రేణులు చెబుతున్నాయి. పెద్దపల్లి మాజీ ఎంపీ వివేక్కి పెద్దపల్లి లోక్సభ నియోజకవర్గం రిజర్వ్ అయిందన్న ప్రచారం చాలా కాలంగా ఉంది. అయితే ఇటీవల అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా జరిగిన పరిణామాలు, ఆయన వ్యవహరించిన తీరు వల్ల వేరే అభ్యర్థుల అన్వేషణలో TRS నాయకత్వం ఉందంటూ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ప్రచారం సాగుతోంది.